అది 1989వ సంవత్సరం. ఈ ప్రపంచం ఎన్నటికీ ఎరుగని చరిత్ర. స్వేచ్ఛ కోసం, హక్కుల కోసం దేశంలోని ప్రజలందరూ కలిసి కలిసి కట్టుగా దేశం కోసం పోరాడి ఒక నవ నూతన చైనాని ఏర్పరచుకున్నారు. అదే ఈనాడు మనం చూస్తున్న ఈ నూతన చైనా. ఈ నవ సమాజంలో కనుమరుగైపోతున్న ఆనాటి చరిత్ర చెప్పిన చిరు కబుర్లను, ప్రదేశాలను మీ ముందుకు తీసుకువచ్చే చిరు ప్రయత్నంతో ఈ China Alludu.
అప్పట్లో చైనా సిపిపి పార్టీ ఉండేవాళ్ళు, గవర్నమెంట్కి ఆపోజిట్గా కొంతమంది స్టూడెంట్స్ రెబల్స్ ఇక్కడికి వచ్చేసి ఈ ప్లేస్లో బాగా పోరాటాలు చేశారు. సో ఆ పోరాటాలు ఆర్పడం కోసం అని మన వాళ్ళు మిలిటరీని దించేసి అందరినీ ఓకే దా గోలే హాయ్ మీ ఎలా ఏ
我可不来。哎，
看不见呢。
<laughs> 就走了。
看不见，రా టైం వేస్ట్ చేయమాక.
就是我俩都让你烦死了，你知不知道？
సీసే. Hello, welcome to China Alludu YouTube channel.
都黑了。
ఈరోజు మనం చైనాలోని బీజింగ్ క్యాపిటల్ స్టేట్లో ఉన్నాము. ఈ క్యాపిటల్ స్టేట్లో స్పెషాలిటీ ఏంటంటే ఈరోజు మనం వచ్చేసి టియామిన్ స్క్వేర్కి వచ్చాము. అదిగో వెనక స్తూపం ఒకటి కనిపిస్తుంది చూసారా, అదే టియామిన్ స్తూపం అంటారు. సో ఈ టియామిన్ స్క్వేర్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే యాక్చువల్గా ఇది 1989లో ఇక్కడ సామాన్య ప్రజలకి అండ్ గవర్నమెంట్కి సిపిపి కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళకి సో పెద్ద పోరాటం జరిగింది. అందులో చాలామంది అమరవీరులు పోరాటాల్లో పాల్గొన్నారు. అండ్ వచ్చేసి ఏమైందంటే గవర్నమెంట్ వాళ్ళు ఇంక వీళ్ళు ఎప్పటికీ మాట వినట్లేదు, వీళ్ళని ఎలా అయినా అనగదొక్కాలనేసి మిలిటరీ వాళ్ళని దించారండి బీభత్సంగా. సో మిలిటరీ వాళ్ళు వచ్చి ఇక్కడ పెద్ద ట్యాంకర్లు అయినేసుకొని పెద్ద యుద్ధం లాంటి పోరాటం బాగా జరిగింది. అందులో చాలామంది అమరవీరులు చనిపోయారు. అమరవీరులు అందులో కూడా స్టూడెంట్స్ అండి, అందరూ స్టూడెంట్సే, చాలామంది చనిపోయారు. చాలా ఘోరాతి ఘోరంగా వాళ్ళందరినీ చంపేశారు ఇక్కడ. ఆ తర్వాత గవర్నమెంట్లో కొన్ని మార్పులు చేర్పులు జరిగాయి. జరిగిన తర్వాత ఆ చని త్యాగాలకి గుర్తుగా చిహ్నంగా ఇక్కడ సో దాన్నే టియామిన్ స్క్వేర్ అంటాము. అండ్ ఇటువైపు వచ్చేసి అప్పట్లో ఉన్న బిల్డింగ్ ఉంది. అండ్ వెనక వచ్చేసి పార్లమెంట్ బిల్డింగ్ ఒకటి ఉంది. అండ్ ఇటువైపు ఒక నేషనల్ మ్యూజియం ఆఫ్ చైనా ఉంది. సో ఇది టియామిన్ స్క్వేర్ స్పెషాలిటీ.
ఇక్కడ చాలా చాలా సెక్యూరిటీ, చాలా హై లెవెల్ సెక్యూరిటీ ఉంటుంది. ఎవరన్నా రావాలంటే కంపల్సరీగా వాళ్ళ ఫోటో ఐడీలు తీసుకొని రావాలి. ఫారినర్స్ అయితే కంపల్సరీగా పాస్పోర్ట్ రావాలి. ఇక్కడ 3 లెవెల్స్ ఆఫ్ చెక్లు ఉంటాయండి. సో ప్రతి చోట వాడు అపాయింట్మెంట్ ఒకటి, ఇక్కడ కంపల్సరీగా రావాలంటే ముందుగా ప్రీ అపాయింట్మెంట్ తీసుకోవాలి. సో వాడు అపాయింట్మెంట్ తీసుకున్నామా లేదా అని చెక్ చేస్తారు ప్రైమరీ లెవెల్లో. సెకండరీ లెవెల్లో పాస్పోర్ట్ వెరిఫికేషన్స్ అవన్నీ చేస్తారు. చైనీస్కి అయితే చైనీస్ వాళ్ళ ఆధార్ కార్డులు ఉంటాయి కదా, అవి చెక్ చేస్తారు. అండ్ ఫైనల్గా కంప్లీట్ బాడీ స్కానింగ్, బ్యాగ్లు అవి మొత్తం సెక్యూరిటీ పడిపోయింది సెక్యూరిటీ వాళ్ళు అవన్నీ చెక్ చేస్తారు. కంప్లీట్ చెక్ చేసిన తర్వాత లోపలికి పంపిస్తారన్నమాట. చాలా హై లెవెల్ సెక్యూరిటీ ఉంటుంది ఇక్కడ. అండ్ అందులోనూ హాలిడే సీజన్లో, ఇలాంటి నేషనల్ హాలిడే సీజన్లో అయితే ఫుల్ అలర్ట్గా మిలిటరీ వాళ్ళు కూడా ఇక్కడ పెరేడ్ చేస్తూ ఉంటారు. అండ్ అక్కడ చూస్తారు కదా ఫ్లాగ్ ఉంది చూడండి, ఫ్లాగ్ చూసారా, అది ఫ్లాగ్. సో ఆ ఫ్లాగ్ని ఎర్లీ మార్నింగ్ వచ్చి సోల్జర్స్ ఫ్లాగ్ హోస్టింగ్ చేస్తారు. సేమ్ మన దగ్గర ఎర్రకోటలో చేసినట్టు ఇక్కడ కూడా వీళ్ళు ఫ్లాగ్ హోస్టింగ్ చేస్తారు. అండ్ ఈ నైట్ 5:30కి to 6కి వచ్చేసి ఆ ఫ్లాగ్ని తీసుకొని వెళ్ళిపోతారు. పెరేడ్ చేసుకుంటూ వస్తారండి సోల్జర్స్ అందరూ, హయ్యర్ అఫీషియల్స్ కూడా ఉంటారంట. సో ఈ ఫ్లాగ్ హోస్టింగ్ చూడటానికి దేశం నలుమూలల నుంచి ప్రజలు ఎక్కడెక్కడి నుంచో వస్తారు. వచ్చేసి ఫ్లాగ్ హోస్టింగ్ చూడటానికి నైట్ అంతా ఇక్కడే పడుకుంటారండి చాలామంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందంట. నేనైతే ఈ ఫ్లాగ్ హోస్టింగ్కి ఎప్పుడు రాలేదు, మనకి అంత అవసరం లేదు కదా బేసిక్గా. మనకెందుకు, వాళ్ళంటే వాళ్ళ కంట్రీ కాబట్టి పొద్దున నైట్ కూర్చొని దోమలతో కుట్టించుకొని వచ్చి ఫ్లాగ్ హోస్టింగ్లు అవన్నీ చూస్తారు, మనకెందుకు దోల. సో ఎప్పుడైనా వచ్చినప్పుడు సరదాగా వెళ్ళి చూడొచ్చు. ఇప్పుడు మ్యూజియం కూడా ఉంటుంది. అదేంటి ఫర్బిడెన్ సిటీ అనేది అప్పట్లో రాజు యొక్క చింగ్ డైనాసిటీ వాళ్ళది బిల్డింగ్ ఒకటి ఉంటుంది లోపల, కింగ్డమ్ అది కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. దానికి కూడా మనం ప్రీ అపాయింట్మెంట్ తీసుకోవాలి ఫ్రెండ్స్. ప్రీ అపాయింట్మెంట్ లేకుండా వీళ్ళు ఎక్కడికి ఎవరిని పంపించరు, అందులో మన ఫారినర్స్ని అసలు ఎక్కడికి పంపించరు. సో ఈ ప్లేస్ చాలా అద్భుతంగా ఉంటుంది, మొత్తం చూపిస్తాను మీకు. నాతో కలిసి అందరూ మీరు వీడియో చూడండి కంప్లీట్గా. ఇంకా ఎవరైనా మీలో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో కనిపిస్తుంది కదా ఎదురుగా, అదే మన పీపుల్ రిపబ్లిక్ ఆఫ్ చైనా వాళ్ళ బిల్డింగ్. అందులో మావో ఉండేవాళ్ళంట అప్పట్లో, అది మావో ఆఫీసు. అండ్ ఇది ఉంది కదా పెద్ద స్తూపం ఉంది కదా, ఈ స్తూపమే అప్పుడు చనిపోయిన వాళ్ళకు గుర్తుగా, అమరవీరులకు గుర్తుగా ఇది కట్టారు. భలే ఉంది కదా ఇది. ఎదురుగుందో చూస్తారా, ఇది వచ్చేసి నేషనల్ మ్యూజియం ఆఫ్ చైనా. ఈ మ్యూజియంలో అన్ని అప్పటికి సంబంధించిన వస్తువులు మొత్తం చాలా సేఫ్గా సెక్యూర్గా ఉంచారంట.
నీకే చెప్తున్నాను అక్క.
చూసారండి, ఇక్కడ ఫారినర్స్ చాలామంది వస్తూ ఉంటారు. మోస్ట్ China లో మోస్ట్ విజిటింగ్ ప్లేస్ అనమాట Tiananmen Square అనేది. గేబే
అవన్నీ రియల్ ఫ్లవర్స్ కాదుగా,
రియల్ ఫ్లవర్సే అవి, అడవి పూలు అవి China లో పెద్ద.
అంత పెద్దగా ఉంటాయి.
చూసాక టమాటాలు మన దగ్గర ఎంత ఉంటాయా, అక్కడ మార్కెట్లో చూసా ఇంత టమాటాలు ఉన్నాయి. పుచ్చకాయలు కూడా నా అంత పుచ్చకాయలు కూడా ఉన్నాయి. అలానే అవి కూడా రియల్ ఫ్లవర్స్ పెద్ద పెద్దవి చూడు.
అంత సీన్ లేదు.
నిజం,
ఫ్లవర్స్ ఓకే, కానీ ఫ్రూట్స్ కదా, ఫ్రూట్స్.
ఆ ఫ్రూట్స్ కూడా అంతే, అడవి ఫ్రూట్స్ అయ్యి.
నేను నమ్మను, నేను నమ్మను.
నిజం అమ్మా. ఫ్రెండ్స్, ఇక్కడ చూసారంటే మన నేషనల్ హాలిడే, వీళ్ళ national day, China national day కోసమని ఫుల్గా డెకరేషన్ చేశారు. అక్కడ ఒక పెద్ద ఫ్లవర్ వాజ్ని పెట్టి మొత్తం ఫ్లవర్స్తో అరేంజ్ చేశారు. పైన ఉన్నవి అయితే just normal plastic flowers, but కింద ఉన్నాయి నిజంగానే ప్లాంట్స్, అవి చాలా వండర్ఫుల్గా ఉన్నాయి. సో నాతో పాటు
పైన ఉన్నాయి డూప్లికేట్.
పైన కింద మాత్రం ఒరిజినల్ ఫ్లవర్లు ఉన్నాయి, చూపిస్తారండి ఒకసారి.
రియల్ అన్నా, రియల్ అన్నా.
మొత్తం ఒరిజినల్ ఫ్లవర్స్ కింద ఉన్నాయి, మొత్తం ఒరిజినల్ ఫ్లవర్లు, నిజమైన చెట్లని ఆయన తీసుకొచ్చి పెట్టారు. అండ్ నైట్ అయితే ఫుల్గా లైట్లు వేస్తారు. లైట్లు వేసినప్పుడు చాలా వండర్ఫుల్గా ఉంటుంది ఈ లొకేషన్ మొత్తము. మనం తెలీదు అప్పటిదాకా నైట్ వరకు ఉంటామో లేదో. ఒకవేళ నైట్ వరకు ఉంటే మాత్రము ఇదే ఏరియాలో మళ్ళీ వచ్చి మరీ ఇది మీకు చూపిస్తాను. ఏం తుమ్ముతున్నావు? జలుబు చేసిందా? సోయా చేసేసమ్మా
说什么？就是1949年成有新中国，今年是2024年，多少年了？
దోశ
说
భాష దోల బా చాపుతో నీ పట్టుకో, పిన్ని నాడు ఫోటో తీస్తా.
ఏంటంట?
就正宗天安门那样照一个。
చర్చికి వాటర్ పడేటట్లు చేశారు కదా.
అవును, ఈ పసుపు పూలు ఏంటో తెలుసా? ఈ పసుపు పూలు వచ్చేసి బంతి పూలు ఫ్రెండ్స్.
别拍那个厕所不拍了。
China లో బంతి పూలు చాలా బాగుంటాయి. చూడండి, కోట చుట్టూ గార్డెన్ అవన్నీ పెట్టి అరేంజ్మెంట్స్, ఫ్లవర్ అరేంజ్మెంట్స్ బాగా చేస్తారు. అండ్ పాపం సెక్యూరిటీ వాళ్ళు పొద్దుటి నుంచి సాయంత్రం దాకా ఇలా నుంచొని ఉంటారు కదలకుండా. ఆ ఫౌంటైన్స్ భలే అరేంజ్ చేశారు కదా. నాకు ఈ ఫౌంటైన్స్ అయితే చాలా బాగా నచ్చాయి.
మన లోపలికి వెళ్ళొచ్చుగా.
లోపలికి వెళ్ళడానికి రూట్ లేదు, అటు వెళ్ళకూడదు, అటు నుంచి వెళ్ళాలి. కొంచెం మాత్రం వెళ్ళనిస్తారు, లోపల దాకా వెళ్ళనియరు.
ఫుల్గా ఫుల్గా వెళ్ళనివ్వరా?
మేబీ ఫుల్గా ఆ బిల్డింగ్లోకి వెళ్ళొచ్చు మనం, క్యాజువల్లోకి. అమ్మాయిలు భలే ఉన్నారు కదా.
别他俩
అమ్మాయిలు చీపు అంటారు, అమ్మాయి వేసుకున్న బట్టలు అవి వాళ్ళ ట్రెడిషనల్ డ్రెస్సులు. అవి వాళ్ళ మన దగ్గర శారీలు పంజాబీ డ్రెస్సులు ఉంటాయి కదా, అదేంటి పట్టు లంగాలు వేసుకుంటారు అలా ఇక్కడ ఇవి.
那你看看他俩，看看咱，
so అక్కడ అమ్మాయి వేసుకుందో చూస్తారా, ఇవి వాటిని traditional డ్రెస్సులు అంటారు వాటిని.
还比他高点。
చాలా బాగుంటాయి. కుదిరితే మన పంప్కిన్కి కూడా తెప్పిద్దాం రేపు. సో మనం ఇప్పుడైతే లోపలికి ఎంటర్ అవుతున్నాము. అది అక్కడ ఫోటో ఉంది చూస్తారా, ఆ ఫోటోదే మావో, the great leader మావోది. అయ్యో బావా అన్న అది. సో వీళ్ళు level 1 body guards, black సూట్లు ఏమన్నా ఉన్నారు కదా కదా, సెక్యూరిటీ గార్డులు వీళ్ళందరూ, బాడీ సెక్యూరిటీ వాళ్ళు అంతే స్టేజ్ 1 ఉంటారు వాళ్ళని. చాలా రకాలు ఉంటారు వాటిలో కేటగిరీలు అందులో. అది చూసారా, ఈ డోర్ సూపర్ ఉంది. వా షాయిసుక.
వీడియోది
ఇక్కడ చూస్తారంటే ఈ చెట్టు అన్నింటికి పర్సిమన్ ఉంది, పర్సిమన్ ఫ్రూట్స్,
చెట్టు అందుతుంది అక్కడ
పర్సిమన్ ఫ్రూట్స్ ఉన్నాయి, చాలా బాగుంటాయి పర్సిమన్ ఫ్రూట్స్ తింటే. సో కోయడానికి కోయనిస్తారు లేదో తెలియదు, నాకు తెలిసి అయితే కోయనీయరు, తిడతారనమాట. సో
我就在这接，
<laughs> పట్టుకొని పైకి లేపుతాను,
哎，我就在这等等他掉给你吃。
ఇది అది చెప్తా.
ఏ అటు కోయకూడదు, కాళ్ళ మీద ఎక్కించుకుంటాను, పట్టుకుంటావా ఎక్కి బాగుంటాయి పర్సిమన్ ఫ్రూట్ అంటారు ఇది.
నాకు రాదు.
చల్ అప్పట్లో మన రాజుగారికి చాలా మంది వైఫ్లు ఉండేవాళ్ళంట. సో ఆ వైఫుల్లో కొంతమంది ఇక్కడికి ఉండాలి, నాట్యం చేస్తూ ఉండేవాళ్ళంట. చాలా బాగుంటుంది. లోపలికి వెళ్ళాలి, ఫర్బిడెన్ సిటీ ఉంటుంది, టికెట్ తీసుకోవాలి దానికి. ఇది భలే ఉంది, అంతే ఉంది. నుంచోవే, జంప్ చేయండి ఇద్దరు, జంప్ చేయవే. జేబులో చేతులు ఎందుకు పెట్టుకుంటున్నావు ముసలోళ్ళలాగా? ముసలోళ్ళు జేబులో చేతులు పెట్టుకునేది. చేతులు పైకి పెట్టు. అవులే
来人就白拍了。你刚才人都进进进进人。
చిన్న జింబే వయో సాగోన్సి తామెంద తదా వద వద ఇందా జంప్ చేయమంటే చేసిన. ఇప్పుడు జనం వచ్చినప్పుడు జంప్ చేస్తున్నా. హలో, అమ్మ డ్రెస్ బాగుంది కదా, భలే ఉంది కదా. అవి కుట్టించుకోవాలి, అవి వేసుకుంటే నువ్వు ఇండియాలో నవ్వుతారు నిన్ను. ఇక్కడ అలసిపోయి అలసిపోయి పాపం కాళ్ళు నొప్పులు వస్తున్నాయి అంటే వీళ్ళకి. సో అందుకని కొంచెం కూర్చున్నారు. ఇంట్లో తినమంటే తినకుండా వచ్చింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆకలి అవుతుందని 2 నిమిషాలు ఇద్దరు స్టార్ట్ చేశారు. మేమే కస లక్కీగా మనకి ఎంట్రీ లేదు. లాస్ట్ టైం ఒకసారి వెళ్ళాను, బట్ వీడియో తీయటం మర్చిపోయాను. సో అవన్నీ ఉంటాయి లోపల. నెక్స్ట్ టైం ఎప్పుడన్నా వెళ్ళి అపాయింట్మెంట్ తీసుకొని అక్కడ చూపిస్తాము. ప్రతి ప్లేస్కి వెళ్ళాలంటే అపాయింట్మెంట్ తీసుకోవాలని చెప్పాను కదా. సో నాకు ఈరోజు అపాయింట్మెంట్ దొరకలేదు అక్కడికి, ఓన్లీ ఈ లొకేషన్కి మాత్రమే అపాయింట్మెంట్ దొరికింది. సో ఇవి మాత్రమే మనం ఇప్పుడు కవర్ చేస్తున్నాం. చూసారా, ఇది కోట. సో లోపలికి ఎంట్రీ టికెట్ తీసుకొని పోవాలి, మన దగ్గర అంత సీన్ లేదు.
పా.
ఏం చేస్తున్నారు?
ఫోటోలు తీసుకుంటున్నారు.
哎，我们这就会照张照片。哎，来来来，这。
可不是了，我知道。మా పంకిన్ వస్తుంది. పంకిన్ ఈరోజు నడిచి నడిచి అలసిపోయింది, కాళ్ళు నొప్పులు వస్తున్నాయి అంట. షూస్ ఇప్పేసి కూడా తిరుగుతుంది, షూస్ ఇప్పేసి మరీ తిరుగుతుంది. 羡慕啥呀？别羡慕了，我们你知道啥时候羡慕人吗？我们门里感觉能感到
చూడు అసలు చూడు రాజా పైకి చూడు, పైకి.
啊？
啊，బాగుంది。心里感觉我们能感到的时候，羡慕可以了。我们知道永远感不到的时候，不用羡慕了。
咱也是那么怎么办？
啊，పా ఉన్నాయి ఓల్డ్ ప్లేస్ చూద్దాం. కేర్ఫుల్ తల్లి,
వాళ్ళు చూడు అసలు మరీ దాన్ని.
వాళ్ళంతేలే.
ఇది ఎంత లోతు ఉంటది,
这水多干净啊！
అక్కడికి వెళ్ళి దోయ్.
ఇది ఎంత లోతు ఉంటది తాత,
这以后那再要搞这媳妇儿，要出来有个媳妇儿。
ఇది ఎంత లోతు ఉంటది,
ఎంత లోతు అంటే మనం మునిగిపోతాం, అంత లోతు ఉంటుంది.
అంత సీన్ ఉంటుంది.
听见了吗？听见了吗？
సా
这有个媳妇儿，
什么媳妇？
有出来时候管我叫媳妇儿。
啊啊，那我叫媳妇时候，好几个人看我呀呢。
你看这水多干净！
嗯，తెలిస్తే మనం కూడా తెచ్చుకునేవాళ్ళం. పిన్నికి తెలిస్తే ఇంకేం తొక్క కూడా తెలియదు పిన్నికి. అయ్యా భలే ఉంది కదా,
刚才那脸有往这个额头这放，扇子往额头这放，往额头这放一下。
భలే ఉంది కదా.
微笑就可以了。
శగుని తవే కాయ్
పిన్ని తెలుసు తెలుసు కదా, ఇక్కడ పిన్ని ఇక్కడే ఉంటావు కదా.
పిన్నికి ఏం తెలీదు. 他问我去哪，去那个地方拿衣服，我说我不知道。那你问对吗？他说对吗？想不到。 <laughs> 嗯，其实这里马路上可以，అవసరం లేదు రేటి జలియో.
అంత పెద్ద గోళ్ళు చూడు,
అది ప్లాస్టిక్,
ఎందుకని పెట్టుకుంటాను?
ఊరికే స్టైల్.
ఓన్లీ ఈ ఫింగర్కి ఈ ఫింగర్కి రెండింటి.
అవును.
నేనేం తెలియలేదా?
这些货，在这儿化妆。
friends, మన ట్రిప్ లోపల Tiananmen Square trip complete అయిపోయింది. సో ఫుల్గా ఆకలేస్తుంది, ఏమైనా తినాలన్నమాట. ఇప్పుడు స్ట్రీట్లో అన్ని స్ట్రీట్ ఫుడ్లు అమ్ముతున్నారు, చాలా బాగుంటాయి. చేయబట్టుకోమ్మా, చాలామంది ఉన్నారు. యో జైమింగ్ హౌస్ లైక్ జైమింగ్ హౌస్. అది తింటావా? హ్యాంబర్గర్ అది. లైగా
హ్యాండ్ బర్గర్.
ఫోన్ ఎట్టు.
是热的吧？
这是哪里人呀，姐姐？
印度的。
啊，也会说中文吧？
我老公会，他不会。
啊，可以。你们这是在北京居住吗？住了多少年了？4年了。
哎，啥优秀啊？
啊？
నీ యాభై
我不要，我一会儿去吃饭。
来，
走，
不客气。这不是也会说，听得挺好的。
పోయి ఏదాన్స్.
嗯。
బస్సు కాదు, ఎక్కడ కూర్చొని తిను, ముందు ఆకలి ఉందన్న తిను, కూర్చో, ఇది పట్టుకో. సో ఇక దాని
擦擦嘴。你油纸不擦，
tissue ఉంది కమ్మా, tissue ఉంది కదా, తుడుచుకో టిష్యూతో.
你看看油纸不擦吧，肥往那个身上擦。
చిన్నది చైనీస్ 20 RMB అంటే 200 అనమాట. చాలా దారుణం 200. ఓకే, ఇంతటితో మన ట్రిప్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. I hope ఈ వీడియో మీకు నచ్చుంటుందా అని అనుకుంటున్నాను. ఈ వీడియో మీద మీ సందేహాలు, అభిప్రాయాలు అండ్ సజెషన్స్ ఏమైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఎంకరేజ్ చేయండి.
你准备好音乐才行。
Dancing the way song on my skin. I count like shooting star, you can never resist. Rapid momentum, just my business. In my playlist, and the ceiling could be a limit. I'm coming to you, we're upside down. Suddenly, we can't stay but turn down. Yo, yo, to keep me turning me up. Yeah, we don't stop, don't stop.
你准备好音乐才行。
Dancing the way song on my skin. I count like shooting star, you can never resist. Rapid momentum, just my business. In my playlist, and the ceiling could be a limit. I'm coming to you, we're upside down. Suddenly, we can't stay but turn down. Yo, yo, to keep me turning me up. Yeah, we don't stop, don't stop.